Hello friends, welcome back to our channel. ఇది తెలుసా మీకు? పాత నాణాలు లేదా అరుదుగా లభించే నాణాలను సేకరించే అలవాటు ఉంటే మీకు మంచి అవకాశం ఉంది. మీరు ఆ నాణాలను ఆన్లైన్లో, వేలంలో విక్రయించి లక్షలాది రూపాయలను సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం మార్కెట్లో పాత ఒకటి రెండు రూపాయల నాణాలు, ఒకటి రెండు ఐదు రూపాయల నోట్లకు డిమాండ్ పెరుగుతుంది. చాలామంది పాత నాణాలు సేకరించేవారు నాణాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ వద్ద ఉన్న పాత నాణాలలో కొన్ని నాణాలలో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. మీరు పది లక్షల రూపాయలు సంపాదించాలంటే మీరు నిర్దిష్ట పాత నాణం కలిగి ఉండాలి. మీ వద్ద ఐదు రూపాయలు, పది రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందవచ్చు. ఈ నాణం మొదట రెండు వేల రెండులో విడుదలైంది. మాతా వైష్ణోదేవి ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతున్నారు. ఆన్లైన్ వేలంలో నాణాలను కూడా అమ్మవచ్చు. ఈ నోట్లు, నాణాలను వివిధ ప్లాట్ఫారాంలలో ఆన్లైన్లలో విక్రయించవచ్చు. ఇంకా ఏ కరెన్సీకి డిమాండ్ ఉంది? పంతొమ్మిది వందల యాభై ఏడు గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోటుకు ప్రస్తుతం డిమాండ్లో ఉంది. ఒక రూపాయి నోటుకు ప్రస్తుతం డిమాండ్లో ఉంది. ఈ నోటు క్రమ సంఖ్య one two three four five six అయి ఉండాలి. ఓఎన్జీసీ ప్రముఖుల చిత్రాలతో కూడిన ఐదు పది రూపాయల నాణాలు. ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం చేసిన serial number triple zero seven eight సిక్స్తో demonetise చేయబడిన వంద రూపాయల నోటు. ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం చేసిన పంతొమ్మిది వందల నలభై మూడులో పది రూపాయల నోటుకి మంచి డిమాండ్ ఉంది. నోటికి ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.